హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ట్యూస్డే మార్కెట్ వెళ్ళాను.
వచ్చిందండి వయ్యారి.
ఇది లైట్ స్టార్ మ్యాజిక్ లైట్లా ఉంది.
బాగుంది. ఇంకేం కొనుక్కున్నావు? రేపు షేర్ చేస్తావా మిగతావి ఇయర్ రింగ్స్? రా పైకి వెళ్దాం.
కూర్చోాలి ఊరికే.
ఎందుకు ఊరికే ఎందుకు? ఇప్పుడే కదా మార్కెట్ నుంచి వచ్చాము, రా మళ్ళీ పైకి వెళ్దాం.
ఉండు,
చీకటి కూడా అయిపోతుంది.
నాకు క్లిప్ ఇవ్వు.
కొంతసేపు పైకి ఇస్తే పైకి వెళ్ళింది. ఇప్పుడు అన్ని బ్యాగులను తీస్తే పడిపోతాయి.
ఏం పడిపో, నువ్వేం పడేయవు.
నువ్వు మాట వినవా? వింటావా? అమ్మ మాట వింటావా? మరే మరి గుడ్ గర్ల్ కదా, అలా చేయకూడదు కదా. పైకి వెళ్ళాక ఇస్తా. ఆల్రెడీ ఒకటి చేతిలో పట్టుకున్నావా? వెయిట్ చేయి. అదిగో పడిపోయింది.
Serious serious serious. నాకు తెలుసు.
ఎంత బొమ్మ చెప్పు.
ఫిఫ్టీ
ఇంకోటి కొనుక్కున్నావు కొమ్ములు, రెడ్ కొమ్ములు, అది కూడా ఫిఫ్టీయే.
కమ్మ అది చూపిస్తాను.
అది రేపు చూపిద్దాంలే, ఆగు. పైకి వెళ్దాంరా, ఇంక చాలు. బాగున్నా దయ్యంలా ఉన్నా,
ఇదిగో దీనికి లైట్ ఉంది, లైట్ ఉంది.
దయ్యం కొమ్ముల్లా ఉన్నాయి. లైట్ ఉంది, రెడ్ లైట్.
ఇది సేమ్ రెడ్ కలర్లో బ్లడ్గా ఉంది.
ఎందుకు అది కొనుక్కున్నావు? ఎందుకు అది కొనుక్కున్నావు?
ఊరికే
బూచిలా ఉంది.
హాలోవీన్ లాగా.
హాలోవీన్ హాలోవీన్ అప్పుడు పెట్టుకో, ఇప్పుడు ఎందుకు ఆపేయి.